మీరు అనుకున్న టైంకి వచ్చేస్తే మా ప్లానింగ్ మేం చేసుకుంటాం. ఆఖరి నిమిషంలో మీరు మారడం వల్ల మాకు ఇబ్బందులు తప్పట్లేదు. ఈ విషయం మీద కొంచెం కాన్‌సెన్‌ట్రేషన్ చేయండి అని బిగ్గీస్‌కి రిక్వెస్టులు పెట్టుకుంటున్నారు మీడియం రేంజ్ సినిమాల మేకర్స్. 2024లో మిస్ అయిన వాటిని పక్కన పెట్టేస్తే 2025లో అయినా ఇలాంటి రిపిటేషన్స్ లేకుండా చూసుకోండి అని కోరుతున్నారు. మరి ఆ స్టోరీ ఏంటో తెలుసుకోవాలనుందా? Have a look.
2024లో date miss అయిన ఫస్ట్ మూవీగా దేవర గురించి చెప్పుకోవాలి. అద్భుతమైన డేట్ అంటూ ఏప్రిల్కి ఫిక్స్ అయ్యారు మేకర్స్. కానీ ఎన్నికలు రావడంతో అక్టోబర్కి షిఫ్ట్ అయ్యారు. అయితే అంతకు కాసింత ముందుగా సెప్టెంబర్లో పవన్ కళ్యాణ్ రావడం లేదని తెలిసి ప్రీపోన్ చేసుకున్నారు. ఏదైతేనేం 2024లో 3 డేట్ల మీద ఖర్చీఫులు వేసిన క్రెడిట్ దేవరదే. పుష్ప 2 2 డేట్లతో సెకండ్ ప్లేస్లో కనిపిస్తోంది. ఆగస్టు 15న రావాల్సిన పుష్ప సీక్వెల్ డిసెంబర్ 6కి షిఫ్ట్ అయింది. అయిన విషయాన్ని కాసింత ముందుగా మేకర్స్ అనౌన్స్ చేయడంతో
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మిగిలిన సినిమాల ప్లానింగ్కి కాస్త సమయం దొరికింది. అలా కాకుండా లాస్ట్ మినిట్ చేంజ్ అయితే అంత మంచి డేట్ ఎవరికీ కాకుండా పోయేది. ఈ ఏడాది సంగతి వదిలేస్తే నెక్స్ట్ ఇయర్లో వస్తామని అనౌన్స్ చేసిన వారు కాస్త ఆ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలన్న రిక్వెస్ట్లు వినిపిస్తున్నాయి. 2025 సంక్రాంతిని జనవరి 10 నుంచే జరుపుకుందామని హింటిచ్చారు మెగాస్టార్ చిరంజీవి. వశిష్ఠ కూడా ఈ సినిమాను చాలా స్పీడ్గా కంప్లీట్ చేస్తున్నారు. పోస్ట్ ప్రొడక్షన్ పక్కాగా కంప్లీట్ చేసుకుని పొంగల్ సీజన్ని క్యాష్ చేసుకోవడానికి రెడీ అవుతోంది విశ్వంభర. పెద్దన్నను స్ఫూర్తిగా తీసుకుని మార్చి 28న బరిలోకి దిగడానికి రెడీ అవుతున్నారు రౌడీ బాయ్. ఆల్రెడీ ఈ ఏడాది సమ్మర్కి ఫ్యామిలీ స్టార్తో పలకరించిన క్రెడిట్ ఆయన ఖాతాలో ఉంది. ప్రతి సినిమాకి రకరకాల పోస్ట్ పోన్లు చూస్తున్న ప్రభాస్ రాజాసాబ్ విషయంలో అయినా ఇప్పుడిచ్చిన డేట్కి కమిట్ అయితే చూడాలని ఉవ్విళ్లూరుతున్నారు ఫ్యాన్స్. 2025 ఏప్రిల్ 10న రాజాసాబ్ని థియేటర్లలో చూడాలనుకుంటున్నారు. మరి డార్లింగ్ అండ్ టీంకి వారి రిక్వెస్ట్ వినిపిస్తోందా? చెప్పిన టైంకి రావడానికి సిద్ధమేనా?